క్రిస్పీగా, క్రంచీగా భలే టేస్ట్ ఉందండి.
పిల్ల చేసినాక మేము ట్రై చేసినాం. ఆ డబ్బా నింపుదామంటే వీళ్ళకి బుట్ట నిండుతుంది. ఏం చేయాలి మరి?
ఏసీ లేకపోతే నాకు నడవదు.
అబ్బో.
అసిస్టెంట్ ఏడి? నా అసిస్టెంట్ ఏడి మమ్మా? ఆ ఫ్యాన్
నిన్నే పడేసాను.
మమ్మా, finally masala puri ready. Hello guys, welcome to Kanni Talks. Sev puri, bhel puri, dahi puri తిన్నాం కానీ మసాలా పూరి ఎప్పుడైనా తిన్నామా? మంచి ఈవినింగ్ స్నాక్ ఇది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. 10 రోజులైనా పాడవు, డబ్బాల్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు.
పిండి వంటలు అనేది మన సాంప్రదాయం వంటకము. చిన్నగా ఉన్నప్పటి సంది పిల్లలకు అలవాటు చేయాలి. పెద్దగా అయినాక పిజ్జాలకు బర్గర్లకు అలవాటు అయితే ఏం చేయాలి అప్పుడు? సాయంత్రం పూట మా పోలీస్ ఆయన నేను చాయ్లో మసాలా పూరి వేసుకొని తింటే ఆ కిక్కే వేరు.
So let's go.
ఇందులో ఏమేమి వేసినామంటే కొంచెం శనగపిండి సాఫ్ట్గా రానికి, గోధుమ పిండి వేసినాం, అంతే. మసాలా పూరికి కావాల్సిన పదార్థాలు, ఒక స్పూన్ కారం వేస్తున్నా. కారం ఎక్కువ తింటోళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్ల మంచి నువ్వులు, ఒక స్పూన్ వామ, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అప్పుడప్పుడు నూరుకొని వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ వేసుకోవచ్చు, 2 స్పూన్లు వేసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, తింటుంటే నోరు తగులుతుంది, రుచిగా అనిపిస్తుంటుంది. ఇవన్నీ వేసినాం కదా, ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పూరి పిండి కన్నా గట్టిగా కలపాలి. గట్టిగా కలిపితే పూరి మంచిగా వస్తుంది, మసాలా పూరి కర్ర కర్ర సప్పుడు వస్తుంది. ఇట్లా కొన్ని కొన్నిగా పోసుకోవాలి, ఎక్కువ పోస్తే మెత్తగా అవుతుంది. కొన్ని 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 కొన్ని. ఇట్లా గట్టిగా కలుపుకోవాలి పిండి. ఇట్లా గట్టిగా కలుపుకుంటే మంచిగా వస్తాయి. ఇగో ఇట్లా పిండి ఇట్లా అంటే ఇట్లా అనాలి, ఇట్లా అంటే మంచిగా వస్తాయి. ఇది మాకు కూడా తెలియదు. మా ఇంట్లో కిరాయకున్నది ఒక అమ్మాయి, ఆంధ్రలో పిల్ల. ఆ పిల్ల ఇట్లా చేసి చూపించింది, ఆంటీ ఇట్లా చేయండి బాగుంటుంది అంట. ఆ పిల్ల చేసినాక మేము ట్రై చేసినాం. ట్రై చేస్తే ఎంత బాగున్నాయి అంటే అంత రుచిగా ఉన్నాయి ఇవి. సాయంత్రం పూట మళ్ళీ ఖరాబ్ కావు. ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగినప్పుడు ఇవ్వచ్చు. మా పోలీస్ ఆయనకైతే ఇష్టం, ఇవి ఇష్టంగా తింటాడు. మా కనిగానికి చిన్న ఉన్నప్పుడు 10 రూపాయలు ఇస్తే బుర్ర నడుకుతుండే పానీపూరి తిన్నీకే.
అదేనమ్మా, ఇదే అప్పుడు.
ఏం చేయాలి, ఇది ఎట్లా పానీపూరి బంద్ చేస్తాడు అంటే అని మేము అనుకుంటుంటిమి. ఈ చిన్న చిన్న పిండి వంటలు చేసి పెడుతుంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇస్తుంటే స్నాక్ లాగా పెట్టిస్తుంటే అట్లా బంద్ చేసిండు.
పాన్పూరి బండి వస్తుండే గల్లకు చిన్నగా ఉన్నప్పుడు. పిల్లలందరూ అరుగుల మీద కూర్చుంటుండ్రి. ఏందబ్బా గిట్లా కూర్చుంటుండ్రు అంటే నేను చూసాకలా పానీపూరి బండి అని చూసుకుంటూ కూర్చుంటుండ్రు. ఏంది పానీపూరి తింటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అంటే నా పానీపూరి బండి అని బెదిరించిన. ఇక అప్పటిసారి పానీపూరి బంద్ అయింది తినకుండా.
కానీ టేస్ట్ బాగుంటుండే మమ్మ అప్పట్లో అవి.
అవునా? ఆ. పిండి ఉండాలని కట్టుకొని పెట్టినాం ఇక్కడ. పెట్టి బిలాంచి ఇట్లా వేసినాం. వేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూనెలు వేసి దేవితే ఇప్పుడు మంచిగా అవుతాయి. దేవుని దేవుని అట్లా డబ్బా నింపుదామంటే మా కన్నయ్య మా మనమడు తింటూనే ఉంటారు, పొట్ట నింపుతూనే ఉంటారు. ఆ డబ్బా నింపుదామంటే వీళ్ళు పొట్ట నిండుతుంది. ఏం చేయాలి మరి?
గారెలు మాత్రం బాగున్నాయండి, క్రిస్పీగా క్రంచీగా భలే టేస్ట్ ఉందండి. మమ్మ ఫైనలీ మసాలా పూరి రెడీ. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఫస్ట్ మమ్మీని అడుగుదాం.
అబ్బా కిసి కిసి చాలా బాగుంది.
క్రిస్పీ క్రిస్పీగా.
మసాలా పూరీలు ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే పిల్లలు చేసి పెట్టిన ఇడవనే ఇడవరు, తింటూనే ఉంటారు.
పిల్లలకి చేసి పెడితే తింటూనే ఉంటారు. మసాలా ఇట్లా కాదమ్మా, అట్లా చెప్పాలి.
పిల్లలకు చేసి పెడితే తింటూనే ఉంటారు. అది మసాలా పూరీలు ఎంత బాగున్నాయి, పిల్లలకు చేసి పెట్టిర్రు అనుకో ఇడవనే ఇడవరు, తింటూనే ఉంటారు.
చాలా బాగుంది, ప్లస్ హెల్తీ కూడా. ఆయిల్ లైట్గా పీల్చుకుంటుంది. చూడండి, అసలు ఆయిల్ చేతికి అంటనే అంటదు. సో అబ్బా ఇంత ఆయిల్ అనే వాళ్ళకి ఇది మంచి రెసిపీ.